Adilabad జిల్లాలో సిసిఐ పునర్నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతూ ఉంది. నేటితో మరి సిసిఐ సాధన సమితి ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు పదో రోజుకు చేరుకున్నాయి. మరి ఈ యొక్క పదో రోజు కూడా మరి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి సిసిఐ సాధన సమితి నాయకులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు సిపిఎంకు సంబంధించినటువంటి రాష్ట్ర కార్యదర్శి వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క సిసిఐ గురించి మీకు తెలిసినటువంటి అనుభవాలు ఉన్నాయి, దీని గురించి నేడు మీరు ఆదిలాబాద్ జిల్లాకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఇరవై ఏడు సంవత్సరాల క్రిందట వరకు సిపి ఇక్కడ సిసిఐ అంటే Cement Factory ఆదిలాబాద్లో కొనసాగుతుంది. దాదాపు మూడు వేల మంది కార్మికులు, పరోక్షంగా మరొక మూడు నాలుగు వేల మంది కార్మికులకి ఇక్కడ ఉపాధి దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. వంద సంవత్సరాలకు సరిపడేటటువంటి ముడి సరుకు సున్నపు రాయి ఉంది ఇక్కడ. అయినా సరే ఈ సిమెంట్ పరిశ్రమను ప్రభుత్వం వీటి నుంచి ముడి సర ఉత్పత్తులను కొనుగోలు చేయక, నిధులు కేటాయించక, దీన్ని మూతబేడేసి దీన్ని ఆదాని లాంటి కార్పొరేట్ సంస్థలకు అమ్మేసి మొత్తం ప్రభుత్వ రంగాలనంతా కూడా నిర్వీర్యం చేసే క్రమంలో భాగంగా ఈ ఆదిలాబాద్లో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని మూసేశారు. ఇరవై ఏడు సంవత్సరాలుగా ఇక్కడ ఉండేటటువంటి కార్మికులు అట్లాగే ప్రజలు అన్ని రాజకీయ పార్టీలు ఉద్యమాలు చేస్తున్నాయి. ఆ సందర్భంగా అమిత్ షా మేము అధికారం బీజేపీ అధికారంలోకి వస్తే ఇది ఓపెన్ చేస్తామని చెప్పి చెప్పాడు. ఆయన మాట తప్పాడు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ కూడా మేము అధికారంలోకి వస్తే ఇక్కడ గెలిస్తే దీన్ని తెరపిస్తామని చెప్పి చెప్పారు. అయినా వాళ్ళు కూడా మాట తప్పుతున్నారు. మొన్ననే కేంద్ర ప్రభుత్వం యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయలతో బడ్జెట్ పెట్టింది. యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయల్లో లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలకు మాఫీ చేస్తుంది. కానీ ఇక్కడ కార్మికుల బ్రతుకులు మార్చడానికి కేవలం రెండు వేల కోట్లు కేటాయిస్తే ఈ పరిశ్రమ ప్రారంభమవుతుంది. అయినా నిధులు కేటాయించడం లేదు మోడీ ప్రభుత్వం. కార్మికులకు వ్యతిరేకంగా, ప్రభుత్వ రంగానికి వ్యతిరేకంగా, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వివరించే క్రమంలో జరుగుతుంది. అట్లాగే ఇక్కడ దాదాపు ఏడు వందల ఎకరాలకు పైగా భూమి ఉంది. ఆ భూమి అంతా కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసి అమ్ముకొని కోట్లు దండుకోవాలని చెప్పి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే ఎంపీల యొక్క కుట్ర కూడా ఇందులో దాగి ఉంది. కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేయడం, కోట్ల వ్యాపారం చేసే ధోరణి కొనసాగుతుంది. వీటికి వ్యతిరేకంగా ఇక్కడ అఖిలపక్షం ఆధ్వర్యంలో మళ్ళీ ఆందోళన కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. వాటికి మద్దతుగానే ఈరోజు సిపిఎం పార్టీ తరఫున మద్దతు తెలియజేయడానికి నేను రావడం జరిగింది. ఈ సమస్య పరిష్కారం కోసం అవసరమైతే ఢిల్లీకి కూడా పోయి ఆందోళన చేస్తామని చెప్పి ఇక్కడ కమిటీ అనుకుంటుంది. ఆ రకంగా నిర్వహిస్తే ఢిల్లీలో కూడా సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది. హైదరాబాద్లో కూడా దీనికి మద్దతుగా రాజకీయ పార్టీల్ని కూడగట్టేటటువంటి కార్యక్రమాన్ని సిపిఎం పార్టీగా తీసుకుంటాం, బాధ్యత తీసుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి, అట్లాగే అఖిలపక్షం అంతా కూడా ఏర్పడి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని సాధించేటటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళకు మద్దతు తెలియజేయడానికి, ఆ పోరాటాన్ని కొనసాగించాలని తెలియజేయాలని చెప్పి రావడం జరిగింది. మరోసారి ఇక్కడ ఉండే బీజేపీ ఎమ్మెల్యేకి ఎంపీకి విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
ఒకవేళ ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మీరు దీన్ని తెరిపించడానికి ప్రయత్నమైనా చేయండి, లేకపోతే మీ పార్టీకి రాజీనామా చేసి ఇక్కడ సాధన కమిటీ ఆధ్వర్యంలో కలిసి పోరాడాలని చెప్పి వాళ్ళని డిమాండ్ చేస్తున్నారు. ఆ రకంగా జరగకపోతే రేపు వచ్చేటటువంటి ఎన్నికల్లో ఆ పార్టీకి కానీ ఆ నాయకులకు కానీ తగిన గుణపాఠం ప్రజలు చెప్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాను.
సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా మీకు పార్టీ బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను పేదల పక్షాన మీరు ఏ విధంగా దాన్ని పోరాటం చేస్తూ ముందుకు తీసుకెళ్తారు?
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలు, అట్టగే ఇచ్చిన హామీలు అమలు చేయనటువంటి విషయాలన్నిటి మీద మా పోరాటం కొనసాగుతుంది. ఇళ్ల స్థలాల కోసం పోరాటం జరుగుతుంది. రాష్ట్రంలో ముప్పై లక్షల కుటుంబాలు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, ఇల్లు ఇవ్వాలనే పోరాటం కొనసాగుతుంది. అట్లాగే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్పి అధికారంలోకి వచ్చింది, అవి అమలు జరగడం లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ, అట్లాగే పెన్షన్లు నాలుగు వేలు, అట్లాగే వికలాంగులకు ఆరు వేలు పెంచలేదు. అట్లాగే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నది అది అమలు జరగలేదు. ఎస్సీ ఎస్టీలకు పన్నెండు లక్షల చొప్పున ఇస్తామని చెప్పి చెప్పినటువంటిది అమలు జరగడం లేదు. అట్లాగే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, అది అమలు జరగడం లేదు. విద్య, వైద్యం ప్రైవేటీకరణ జరుగుతుంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలను సంఘటితం చేసే పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇప్పటికే మార్చి నెల అంతా కూడా స్థానిక సమస్యల పరిష్కారం కోసం గ్రామ గ్రామానికి సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని అధికారుల దృష్టికి తీసుకురావడం, కలెక్టరేట్ల ముందు ఆందోళన కార్యక్రమానికి ఇప్పటికే పిలిపించున్నాం. భవిష్యత్తులో కూడా ఏప్రిల్ నెలలో కూడా ఈ సామాజిక ఈ స్థానిక సమస్యల మీద పోరాటం కొనసాగుతుంది. అట్లాగే పూలే అంబేద్కర్ జయంతిల సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మనువాదానికి వ్యతిరేకంగా, అట్లాగే రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం కూడా గ్రామ గ్రామాన ప్రజలను చైతన్యవంతం చేసే ఉద్యమాన్ని కొనసాగిస్తాం.
అదేవిధంగా సిసిఐ సాధన సమితికి సంబంధించినటువంటి కన్వీనర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు మీరు ఈ యొక్క సాధన సమితి ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు నేటితో పదో రోజు చేరుకుంది. ఇంకా దీంట్లో ఎవరెవరు భాగస్వాములు అవుతున్నారు, ఎట్లా మీరు ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు?
స్థానికంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు భాగస్వామ్యం అవుతున్నాయి, ఎక్సెప్ట్ బీజేపీ తప్ప. Congress, B R S, B S P, D S P, C P M, C P I, C P I M L New Democracy, C P I M L Mass Line, ఇట్లాంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఇందులో భాగస్వామ్యం ఉన్నాయి. అలాగే సిఐటియు, ఏఐటియుసి లాంటి జాతీయ కార్మిక సంఘాలు ఇందులో భాగస్వామ్యం ఉన్నాయి. రైతు సంఘాలు భాగస్వామ్యం ఉన్నాయి. మహిళా సంఘాలు ఉన్నాయి. విద్యార్థి యువజన సంఘాలు ఉన్నాయి. ఒక మాట చెప్పాలంటే ప్రజా సంఘాలు అన్నీ కూడా ఈ పోరాటంలో కలిసి వస్తున్నాయి. ఏకైక లక్ష్యం Adilabad జిల్లా అత్యంత వెనుకబడ్డటువంటి జిల్లా. మేము ఆంధ్రలో ఉన్నప్పుడు వెనుకబడే ఉన్నాం, ప్రత్యేక తెలంగాణ అయిన తర్వాత కూడా వెనుకబడే ఉన్నాం. ఈ ప్రత్యేక తెలంగాణ అయితేనన్నా ఈ జిల్లా అభివృద్ధి జరుగుతుందని ఆ రోజు ప్రజలు ఆకాంక్షించినా స్పెషల్ ప్యాకేజీలు తీసుకొచ్చి ఈ జిల్లాను అభివృద్ధి చేసే పరిస్థితి ఏం లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, ఏకైక రంగ సంస్థ ఒకటి ఉన్నది. దాదాపు మూడు వేల మందికి ప్రత్యక్షంగా, మరో పదివేల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించేటటువంటి సంస్థ. ఆ సంస్థ కనుక తిరిగి ప్రారంభమైతే ఆదిలాబాద్ జిల్లాకు పూర్వ వైభవం వస్తుంది. ఆ రోజున సీసీఐ ప్రారంభం నాడు ఈ ఆదిలాబాద్ జిల్లా పారిశ్రామిక జిల్లాగా కలకలలాడింది. ఈరోజు అనాథ జిల్లాగా ఎండిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకని కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లాకు బాకీ పడి ఉన్నది. ఎందుకు బాకీ పడి ఉన్నది అంటే ఎమ్మెల్యేలని, నలుగురు ఎమ్మెల్యేలని మేము గెలిపించి పంపించారు ఈ ఆదిలాబాద్ జిల్లా ప్రజలు. ఎంపీని రెండుసార్లు గెలిపించి మీకు అందించిండ్రు. ఆదిలాబాద్ జిల్లా ప్రజల యొక్క రుణం తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. కేంద్ర ప్రాజెక్టులు ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. సీసీఐ ఒకటే కాదు, ఎయిర్పోర్ట్స్ పెండింగ్ ఉన్నది. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ రైల్వే లైను పెండింగ్ ఉన్నది. అట్లనే పత్తి పంట ఎక్కువ పండేటటువంటి ప్రాంతం ఇది. టెక్స్టైల్స్ పార్క్ ఏర్పాటు చేస్తామని అన్నారు, దాని గురించి పట్టింపు లేదు. సెంట్రల్ యూనివర్సిటీని ఇక్కడ ఇస్తామని అన్నారు, దాన్ని ఇంకో జిల్లాకు తీసుకెళ్లారు. ఈ జిల్లా ఏం అన్యాయం చేసిందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకు అనాథగా మారుస్తున్నారు మా జిల్లాను? అమాయకులు అనుకుంటున్నారా జిల్లా ప్రజలు? కానీ జిల్లా ప్రజలకు ఉన్నటువంటి చరిత్ర ఏంటంటే కొమరం భీం వారసులం మేము. మేము కొమరం భీం వారసులము. మేము నిజాం నవాబులమే తరిమి కొట్టినటువంటి చరిత్ర కలిగినటువంటి జిల్లా మాది. అట్లాంటి జిల్లాను తక్కువ అంచనేస్తే కుదరదు. ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలందరినీ చైతన్యం చేసి, ఐక్యం చేసి, ప్రజా ఉద్యమాలు నిర్మించి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం యొక్క మెడలు వంచుతామని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేలు ఆర్మూర్ రైల్వే లైన్ గురించి కూడా మరి ప్రతిపాదనలు పంపడం జరిగింది. అది కూడా పెండింగ్లో ఉంది. అదేవిధంగా ఎయిర్పోర్ట్కు సంబంధించి ఇటీవలే మరి కేంద్రం కూడా మరి వరంగల్కు కేటాయిస్తూ మరి నిర్ణయం తీసుకున్నది. ఆదిలాబాద్ విషయంలో ఎట్లాంటి పోరాటం జరుగుతుంది?
ఆదిలాబాద్లో పదిహేను వందల ఎకరాల భూమిని సేకరించింది ఎయిర్పోర్ట్ కోసం. ఈ పాటికే ఐదు వందల ఎకరాల భూమి కేంద్ర ప్రభుత్వ స్థలం ఉన్నది. ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చినప్పుడు కూడా అక్కడ ఆ స్థలంలోనే ల్యాండ్ అయ్యారు. ముఖ్యమంత్రులు అక్కడే ల్యాండ్ అవుతున్నారు. ఇంత స్థలం ఉన్నా కొత్తగా ఏమీ లేనటువంటి వరంగల్కు తీసుకెళ్లారు. దానికి ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్లు ఇస్తున్నారు, ఆరు వందల కోట్లేమో. మరి ఇప్పుడు స్థలం ఉండి భూసేకరణ జరిగి పదిహేను వందల ఎకరాల భూమి అనుకూలంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మాత్రం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి చేతులు రావట్లేదు. కారణం ఏంటంటే ఆదిలాబాద్ జిల్లా ప్రజలు అమాయకులు అని చెప్పి భావిస్తున్నది బీజేపీ. ఎంపీ ఎమ్మెల్యేలను గెలిపించి మేము పంపిస్తున్న ఈ ఎంపీ ఎమ్మెల్యేలు ప్రజల పక్షాన పార్లమెంట్లో పోరాటం చేసేటటువంటి విషయంలో కానీ, అసెంబ్లీలో పోరాటం చేసే విషయంలో కానీ వెనుకబడుతూ ఉన్నారు. వీళ్లకు లావాదేవీలు తప్ప, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు తప్ప, వాళ్ళ లాభాల లాభాలు తప్ప ఈ జిల్లా ప్రజల యొక్క అభివృద్ధి కానీ జిల్లా అభివృద్ధి కానీ వీళ్ళకి పట్టట్లేదు. అందుకని జిల్లా ప్రజల తరపున కమ్యూనిస్టు పార్టీలుగా, సీసీఐ సాధన కమిటీగా మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామనేది మేము చెప్పదలుచుకున్నాము. ఆఖరిగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు జిల్లా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉన్నదా లేదా? బీజేపీ ఎమ్మెల్యే కానీ ఎంపీ గారికి చిత్తశుద్ధి ఉంటే మీరు మీ ప్రభుత్వం మీద మాతో పాటు పోరాటం చేయండి, నిధులు తీసుకురండి. లేకపోతే మీరు రాజీనామా చేయండి, ఈ పోరాటంలో కలిసి రండి. మీరు రాజీనామా చేసి కనుక ఈ పోరాటంలో కలిసి వస్తే ఈ జిల్లా ప్రజలు తిరిగి మిమ్మల్ని గెలిపించుకోవడం కోసం కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్పదలుచుకున్నా. చిత్తశుద్ధి మాత్రమే మిగిలి ఉన్నది. అంతే.
ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు మీరు కొనసాగిస్తున్నటువంటి పదో రోజు రిలే నిరాహార దీక్ష, ఇది మరి కంటిన్యూ ఎన్ని రోజుల పాటు చేయబోతున్నారు?
పార్లమెంటు సమావేశాలు ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు ఉన్నాయి కాబట్టి మా దీక్ష కూడా ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు మేము కొనసాగిస్తాము. ఈలోపే ఏప్రిల్ రెండో తారీఖు నాడు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పెట్టాము. జంతర్ మంతర్ దగ్గర వెళ్ళి ధర్నా చేసేటటువంటి కార్యక్రమాన్ని పెట్టాము. ఆ రకంగా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ దీక్షల అనంతరం కానీ పార్లమెంట్ అనంతరం కూడా మా పోరాటాన్ని భవిష్యత్తులో హైదరాబాద్ లెవెల్లో కావచ్చు, రౌండ్ టేబుల్ సమావేశం కానీ, పట్టణ బంద్ కావచ్చు, ఇట్లాంటి ఆందోళన కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని భాగస్వాములు చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం.
సో రైట్, ఇది మొత్తం మీద మరి సిసిఐ సాధన సమితి ఆదిలాబాద్ జిల్లాలో సిసిఐ సాధించడం కోసం మరి యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగించడం జరుగుతుంది. పార్లమెంట్లో ఈ యొక్క గలం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీ అక్కడ మరి దీని ప్రస్తావన తీసుకొచ్చే విధంగానే మరి యొక్క పోరాటం అనేది కొనసాగిస్తాం. సిసిఐను సాధించే వరకు కూడా తామంతా అందరూ కూడా కలిసి పోరాటం చేస్తామైతే వారు తెలియజేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.